అది నీ అప్పైనా సరే, అది నీ కుటుంబ పరిస్థితి అయినా సరే, నీ భర్త త్రాగుడైనా సరే, లేకపోతే నీ కుటుంబములో పాపమనే వ్యభిచారమనే కోపములో నలిగిపోతున్న స్థితిగతులైనా సరే, నువ్వు ఒకటే మాట చెప్పాలి, ప్రభువా నేను నీ మీద విశ్వాసము ఉంచుతున్నాను. దేవుని మీద విశ్వాసం ఉంచిన వాడు ఇక దేని మీద కూడా విశ్వాసం ఉంచడండి. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. దేవుని మీద విశ్వాసం నీకు ఉండాలి. అది ఎలాంటి విశ్వాసంగా మారాలి అంటే, అపొస్తలుల కార్యములో ఒక స్త్రీ చెప్తుంది, ఏమని చెప్తుందంటే, అయ్యా పెద్దలారా, సేవకులారా, నేను విశ్వాసము కలిగిన దానినై మీరు నమ్మితే, ఆ, ఏమని చెప్తుంది, మీరు నా ఇంటికి వచ్చి నా ఇంటి వారందరికీ కూడా రక్షణ ఆనందాన్ని కలుగు చేయండి. విశ్వాసం నీకుంటే ఆ విశ్వాసము అందరినీ కూడా రక్షిస్తుందండి. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. చూడండి, ఇతని విశ్వాసం ఏంది, ఈ చిన్నోడు విశ్వాసం ఏంది, ఈ గొర్రెలు కాసుకునే ఆయన విశ్వాసం ఏంటి, ముక్కు పచ్చలారని ఆయన విశ్వాసం ఏంటి? చూడండి, మిమ్మల్ని అప్పుడప్పుడే అంటా ఉంటారు, ఇప్పుడేగా మందిరానికి పోయింది, అప్పుడే విశ్వాసం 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 అంటుంది ఏంది అంటారు. చాలా మంది అంటారు, ఇప్పుడేగా యేసు ప్రభు నమ్మింది, అప్పుడే బాప్తిజం బాప్తిజం అంటుంది ఏంటి అంటారు. ఇంకొంతమంది అంటా ఉంటారు, అప్పుడేగా ప్రభు నమ్ముకుంది, అన్ని వదిలిపెట్టేసింది ఏంటి, ఇప్పుడేగా చర్చికి వెళ్ళి స్తోత్రం స్తోత్రం అంటుంది, ఈ మాత్రం ఆ కార్యక్రమాలకి ఈ కార్యక్రమాలకి రాదేంటి అంటారు. అలాంటివి చేయకుండా చేస్తుంది ఏంటంటే అది విశ్వాసం. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. చిన్నవాడి విశ్వాసం చూడండి, నా దేవునికి నా దేవుని ప్రజలకి విజయాన్ని నేను ఇవ్వాలి. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎన్నాళ్ళైంది యేసు ప్రభు నమ్మి, ఎన్నాళ్ళైంది ప్రభు రక్తములో కడగబడి, ప్రభు బల్లలో పాల్గొని, ప్రభు సన్నిధికి వెళ్ళి, ప్రభు సంఘానికి వెళ్ళి, ప్రభు దగ్గరికి వెళుతూ ఎన్ని సంవత్సరాలైంది? నీ విశ్వాసము నీ వారికి ఏ విజయాన్ని సాధించి పెట్టింది? నీ ప్రార్థన దేవుని కార్యాలని, ఏ గొప్ప కార్యాలని నీ పక్షాన నీ కుటుంబంలో చేయగలిగి ఉంది? ఈనాడు ఏదో నామకార్థ జీవితాలు అయిపోయినాయండి.
నామకార్థమైన విశ్వాసాలు అయిపోయినాయి, నామకార్థమైన ప్రార్థనా జీవితాలు అయిపోయినాయి. ఆ సహోదరి అంటుంది, నేను విశ్వాసము కలిగిన దానినైతే నా ఇంటి వారిని అందరినీ వచ్చి రక్షించండి. ఆమేన్. ఒక కొర్నేలు అంటున్నాడు, ఏమంటున్నాడో తెలుసా? ఇదిగో అయ్యా దైవజనుడా, నేను ఒక భక్తి కలిగిన వాడిని నమ్మితే ఇదిగో నువ్వు రా నా ఇంటికి, నా స్నేహితులను నా బంధువులందరినీ ఆహ్వానిస్తున్నాను, వారికి రక్షణ ఆనందాన్ని కలుగు చేయాలి. నువ్వు పొందిన రక్షణ వల్ల నీ స్నేహితుడు రక్షించబడుతున్నాడా? నువ్వు ప్రార్థిస్తున్నావు, నీ ప్రార్థన వల్ల అనేక జీవితాలు మారుతున్నాయా? నువ్వు మందిరానికి వెళుతున్నావు, నువ్వు చూసిన అనేకులు ప్రభువు కొరకు వెళ్ళగలుగుతున్నారా? ప్రభు కోరుకుంటుంది ఏంటంటే, దేవుని పిల్లలమైన మనం చిన్నవారివే కావచ్చు, కానీ మనతో ఉన్న దేవుడు చిన్నవారు కారు. ఆయన భూమిని ఆకాశాన్ని సృష్టించగలిగిన సమర్థుడు. ఆయన నోటి ఊపిరి చేత ఎర్ర సముద్రమును ఎండి చే ఎండిపోయేటట్లుగా చేయగలిగిన సామర్థ్యము కలిగిన దేవుడు. నువ్వు నమ్మింది ఒక చెట్టునో పుట్టనో రాయినో కాదండి. నువ్వు నమ్మింది నీ కోసము చూడండి, సమస్తాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చిన దేవుడిని. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంది ఊరకు పోరాడుతూ ఉంటారు. ఇంటి ముందు తెపాళాల కోసం పోరాడతారు, కట్టుకునే చీరల కోసం పోరాడుతూ ఉంటారు. చాలామంది ఇంకా చెప్పాలంటే వీధిలో పెద్ద మనుషులని పేరు పేరు కోసం కొట్లాడుకుంటూ ఉంటారు. దీనికోసం కాదండి, నువ్వు ప్రభువు కోసం బ్రతకాలి, నువ్వు ప్రభు విషయంలో పోరాడాలి. దావీదు అంటున్నాడు, నేను వీడి కోసం, ఇదిగో చూడండి, ఇశ్రాయేల్లో ఉన్న వాళ్ళందరు అన్నలు వెనక్కి వెళ్తే ఆయన అంటాడు, ఇదిగో వాడి నేను చంపొస్తాను. రా ఆ యొక్క సైన్యంలో ఉన్న వ్యక్తి అంటే ఇటు తిరుగు, నువ్వు ఇటు తిరుగు, ఇటు తిరుగు, నువ్వు ఇటు తిరుగు. చూడండి, వీళ్ళిద్దరు దగ్గరకు వస్తే ఎట్టా ఉంటారు చూడండి, ఎట్టా ఉంటారు చూడండి. అబ్బా, వీళ్ళని చూస్తే ఎంత భయం వేస్తాం. హల్లెలూయా. ఈయన దోస్తే అటు పోయి పడుతాడు, ఆయన దోసినా పడ్డావు. కండ కలిగింది, కండ కలిగింది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత ఉపవాసాలతో కండ కరగాలి, మోకాళ్ళు నలగాలి. సాతానుడు నీ పైన పట్టు చీర కట్టుకున్నావా, సూట్ వేసుకున్నావా చూడు, ఏం చూస్తాడు తెలుసా? నీ మోకాళ్ళ మీద ముద్ర ఉంటే వాడు నీ దరిదాపులకు రాడు. లెగో, లెగిచ్చి ఇప్పుడు చెప్పావు కదా సాక్ష్యంగా, వెయ్యి మొదటి జామునను ప్రార్థన చేయాలి నీ పిల్లల కోసం.
కన్నీరు కార్చాలి, స్త్రీలు రోదన చేయాలి, ప్రార్థించాలి. నీ కుటుంబం అంతా కూడా ప్రభు మార్గములో నడవడం అంటే సామాన్యమైనది కాదు. నువ్వు నడుస్తుంది జీవం గల దేవుడితో. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. నువ్వు ప్రార్థన లేకుండా ఈ లోకంలో దేవుని పక్షాన ఏ కార్యాలు చేయలేవు. విశ్వాసం లేకుండా ఏ కార్యాలు సాధించలేవు. ప్రభు రక్షణ లేకుండా నువ్వేమీ చేయలేవు. ఉపవాసం లేకుండా నీ కుటుంబంలో ఏ కార్యాలు కూడా నువ్వు జయించలేవు. ప్రతి ఒక్క బిడ్డ అలాగ మనం నడుస్తూ ఉన్నప్పుడు ప్రభు ఎంత సంతోషపడతాడో. అంటాడైనా ఈయనంత లేడు, ఈయన కన్నంత లేడు, ఈయన అంటాడో, రాజా నేను వెళ్ళి వా కుడి చేయదు నీదే భయపడతాను నేనున్నా. హలో చెప్పాడే, ఆడి తలలు నరికి నేను తీసుకొచ్చి నీకు ఇస్తానంటాడు. స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కుటుంబంలో కానీ నీ నీ ప్రాంతంలో కానీ ఒక్కొక్కసారి వాడు గర్జిస్తాడు, సింహం వలే గర్జిస్తాడు, కానీ వాడు సింహం కాదు. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. రోగాలు నీ ముందు లెగుస్తాయి, నువ్వెంత, అప్పులు నీ ముందు లెగుస్తాయి, శత్రువులు నీ ముందు లెగుస్తాడు, ఎంత అన్నట్లు లెగిచినా సరే నువ్వేముండాలంటే ప్రభు పక్షాన్ని నిలబడితే, ప్రభుతో నువ్వు నిలబడగలిగితే, ప్రభు కోసం నువ్వు బ్రతకగలిగితే ప్రభు ఏం చేస్తాడో తెలుసా? చూడండి, ఒక చిన్న గొలియాతు దావి, ఇది చూడండి, పెద్ద గొలియాతు ఒక చిన్న దావీదు అంటాడో, ఒరే బాబు నేను చూస్తే ఏంటట ఏమంటాడు, నేను చూస్తే నాకు పసిబిడ్డలాగా ఉన్నావు, నేనేం చేయలేనురా అంటే, చూడండి ఏమంటాడో, ఇదిగో నిన్ను ఆ నిన్ను ఈరోజు నేను దేవుని పక్షాన జయించే తీరాలి అంతే. ఆమేన్. చూడండి, గొలియాతు ఎంతో ఎత్తున్నప్పటికి కూడా చూడండి దావీదు పక్షాన నువ్వు నువ్వు ఇట్టాను, నువ్వు ఇట్టా చూడండి, నువ్వు ఇట్టాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్పాలి అందరు కూడా హల్లెలూయా. ఇచ్చావాలన్నాను, గొలియాతు వెనకాల నిలబడకూడదు, దావీదు వెనకాల నిలబడాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దావీదులో ఇరుకు అసలు చాలా ఇది సాధ్యం కాదు, ఇది చాలా కష్టమైన పని, కష్టమైన భక్తి. కానీ దావీదు వెనుకాల ఎవరున్నారో ఆయనకి దావీదుకు బాగా తెలుసు. హల్లెలూయా చెప్పాలి. నీ వెనకాల ఎవరున్నారు, నీతో ఎవరున్నారు, నీలో ఎవరున్నారో నీకు ఆ ప్రభావం, నీకు ఆ శక్తి ఏంటో తెలియాలి.
నువ్వు అప్పుడే దేవుని కోసం దైవికంగా నిలబడగలుగుతావు. నువ్వు అప్పుడే దేవుని కోసం, నీ జేబులో ఏమి ఉండవు, నీ వెనకాల ఎవరు ఉండరు, కానీ నీతో ఉన్నవారు ఎవరు తెలుసుకోవాలి. హల్లెలూయా. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా సరే, ఏ తల్లి అయినా సరే, ఏ ఏ వ్యక్తి అయినా సరే, నీతో ఎవరు లేరని కృంగిపోమాకు. నీలో ఎవరు నీతో ఎవరు రావట్లేదని బాధపడమాకు. కానీ నీవు దేవునితో ఉంటే దేవుడు నీతో ఉన్నాడని నమ్మటం నేర్చుకో, నమ్మటం నేర్చుకో. స్తోత్రం చెప్పండి. నాకు ఎవరు రాకపోయినా పర్లేదు ప్రభు, నాతో ఎవరు అయ్యానైనా సహాయం చేయకపోయినా పర్లేదు, నన్ను పరీక్షిస్తున్నా, ఈ మార్గంలో నాకు తోడుంటావు నాయన, సహాయం చేస్తావు నాయన. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పాలి అందరూ కూడా హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తన గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు అద్భుతమైన మేళ్ళు చేస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ కూడా హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పాలి అందరూ కూడా హల్లెలూయా. ఈ మధ్య ఒక కుటుంబం నాకు ఏడుస్తా ఫోన్ చేశారు. ఏమని చెప్పారు తెలుసా? అన్నయ్య, మాకొక్క మాకు లేక లేక ఒక మనవరాలు పుట్టింది, ఇప్పుడు చనిపోతుంది అన్నయ్య, డాక్టర్లు చేతులు ఎత్తేసారంటే నేను అన్నాను, చనిపోలేదు కదమ్మా, చనిపోతుంది అన్నాడుగా, ఇంకెన్ని రోజులు చెప్పాడంటే ఈ ఒక్క రాత్రి గడిస్తే రేపు ఇంటికి తీసుకెళ్ళమన్నాను అన్నయ్య. సరే, ఈ ఒక్క రాత్రి గడవనియండి, మీరు అక్కడ దేవునితో ప్రార్థనలో ఉన్నారు, ఇక్కడ దేవునితో ప్రార్థనలో ఉంటారు. హల్లెలూయా. చూడండి, రాత్రి గడుస్తున్న కొలది చూడండి, దేవుడు తన కార్యాన్ని జరిగించడం ప్రారంభిస్తున్నాడు. అందరూ సమాధి సమాధి అంటారు కదండి, చిన్న బిడ్డ చచ్చిపోతే కార్యక్రమం చేసే కార్యక్రమం కోసం ఇంటికాడ కొంతమంది ఏర్పాటు చేయటానికి రెడీగా ఉన్నారు. హాస్పిటల్ నుంచి బయటికి తీసుకొని ఇంటికి తేవడానికి బండి కూడా రెడీగా ఉంది. కానీ ఆ సమయంలో ఏం జరుగుతుందంటే, దేవుడు వారితో ఉన్నప్పుడు చూడండి, మరణాన్ని కూడా జయించి ఆ కుటుంబంలో సంతోషాన్ని ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మొన్ననే వాళ్ళ కుటుంబంలో ఇదిగో చూడండి, ఈ అమ్మాయినండి, ఈ అమ్మాయినండి చచ్చిపోద్ది అన్న ఈ అమ్మాయి బతికింది, ఈ అమ్మాయినండి అని ఆ అమ్మాయి పుట్టినరోజు కార్యక్రమాన్ని దేవుడు మా చేతే జరిగించాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చెప్పాలి అందరూ కూడా హల్లెలూయా. మీకు మాట, ఒక ఒక సహోదరుడు హైదరాబాద్కు వెళ్ళి ఫోన్ చేశాడు, అన్నయ్య నేను కిడ్నీ అమ్ముతున్నాను అన్నాడు.
నువ్వు ఒక్కసారి గమనించు, బేరం అయిపోయింది అన్నయ్య, అడ్వాన్స్ తీసుకున్నానంటే దైవజనులుగా మేము చెప్పాం కిడ్నీ అమ్మొద్దు అప్పుల కోసం, నువ్వు వెనక్కి తిరిగి రావటం నేర్చుకో అని చెప్తే, లేదన్నయ్య ఇంక అమ్మేసాను అయిపోయింది అన్నాడు. లాస్ట్కి రేపు ఉదయం ఆపరేషన్ అంటే ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట. ఆ యొక్క వ్యక్తిని పట్టుకొని అరెస్ట్ చేసి ఇతని డబ్బులు ఇతనికి ఇచ్చి రిటర్న్ తన ఇంటికి పంపిస్తే ఈరోజు బ్రతికి దేవుని సేవ చేస్తున్నాడు. గట్టిగా చెప్పరే మీరు, గట్టిగా చెప్పరే హల్లెలూయా. గట్టిగా చెప్పాలందరూ కూడా హల్లెలూయా. ఒక చిన్న గ్యాస్ రిపేర్ కొట్టు పెట్టుకున్నారు కుటుంబం. ఒక చిన్న గ్యాస్ గ్యాస్ రిపేర్ కుటుంబం పెట్టుకున్నారు. ఆ గ్యాస్ రిపేర్ కుటుంబం పెట్టుకున్నప్పుడు దేవుని నమ్ముకుంటే ఏం జరుగుతుందో అని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఒక ఆశ్చర్యమైన విషయం ఏందో తెలుసా? వాళ్ళ పెంకుటిల్లు వెనకాల ఒక పావు సెంటు స్థలం ఉందండి. ఆ పక్కనే బిల్డింగ్ కోటీశ్వరుడు ఉన్నాడు. వాడు అంటున్నాడంట, ఆ స్థలం నాకు ఇస్తే నేను మీకు డబ్బులు ఇస్తాను అన్నాడంట. ప్రార్థన చేస్తున్నాం, వీళ్ళు అభివృద్ధికి రావాలని వారం వారం ఆ ఇంట్లో పెంకుటింట్లో ప్రార్థన చేస్తున్నాం. వాడు వెళ్తూ ఉన్నప్పుడు అంట ఆ బండి నుంచి కింద పడి కాలుకు దెబ్బ తగిలితే ఒక వెళ్ళి ఒక వ్యక్తిని అడిగాడంటే, నాకు ఇలా జరగటానికి కారణం ఏంటంటే నీ పక్కనున్న ఖాళీ స్థలం నువ్వు కొంటే నీకేం జరగదన్నాడు. హల్లెలూయా చెప్పరేందండి? హల్లెలూయా. వాడు ఎవడో దగ్గరికి వెళ్ళి పస్తి చెప్పుకున్నాడు, ఏదో చెప్పుకున్నాడు అన్న. ఆడు చెప్పుకొని ఆ పక్కనున్న స్థలాన్ని కొని వాళ్ళ స్థలానికి లోన్ ఇప్పించి ఇల్లు కట్టించి వ్యాపారం పెట్టుకోవడానికి అన్నీ చేశాడు. ఒక ఆశ్చర్యం ఏంటంటే వీళ్ళు అంతకంతకు వర్ధిల్లి ఆశీర్వదించబడ్డారు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. వాళ్ళు ఏమీ చేయాల, ప్రార్థన, ఫెయిత్, విశ్వాసం, దేవుని మీద ప్రగాఢమైనటువంటి నమ్మకం. నీ జీవితంలో అద్భుతము చేస్తాడు. నా ముందు ఏది నిలబడింది నాకు అనవసరం, నాతో ఉన్నవాడు గొప్పవాడు. లాగున ఈ చిన్నవాడు చూడండి, ఆ చిన్నవాడు గొలియాతుని చూడండి, దేవుని పేరట చూడండి, ఈ గొలియాతు మీదకి ఒక చిన్న ఒడిశాలు తిప్పి విసిరి వేస్తే అది వెళ్ళి చూడండి ఇక్కడ తగిలితే వాస్తవానికి అటుపడాలి, కానీ ఇతని పక్షాన ఉన్న దేవుడు జీవం గల దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గొలియాతు చూడండి ఇతని పాదాల దగ్గరికి అలా వచ్చి పడినాను, పడిపో, హల్లెలూయా హల్లెలూయా. అలా పడిపోయాడు. పడిపోయినటువంటి ఆ గొలియాతు దగ్గరికి వెళ్ళి తన కత్తి తీసుకుని తానే ఆ చూడండి ఆ తలని తీసి రాజు దగ్గరికి తీసుకొచ్చి ఆ చిన్నవాడు అందిస్తే ఫిలిష్తీయులందరూ పరుగులు తీసి పరుగులు తీసి పారిపోయారు. ఆమేన్, ఆమేన్. ఈ చిన్నవాడి పక్షాన దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చాడు.
నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు చిన్నవారిగా ఉన్నారేమో ఈరోజు, మీరు చిన్న స్థితిలో ఉన్నారేమో ఈరోజు. అందుకని అంటాడు, ఇరుకులో ఉండి నేను నీకు మొరపెట్టగా నాకు ఉత్తరం ఇస్తున్నా. ఇరుకు చాలా కఠినంగా ఉంటుంది, కానీ దేవుడు మాట్లాడే వరకు ఆ ఇరుకును అనుభవించే సామర్థ్యం దేవుడు ఇవ్వమని అడుగు, శక్తి దేవుడు ఇవ్వమని అడుగు, ఆ కృప దేవుడు ఇవ్వమని అడుగు, ఆ అభిషేకాన్ని దేవుడు ఇవ్వమని అడుగు. నీ స్థితిగతులన్నిటిని కూడా ప్రభు మార్చబోతున్నాడు. దయచేసి అందరూ కూడా తలలు వంచు ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, రాత్రి నాయన నా ఇరుకుని విశాలంగా చేస్తానని మాట్లాడి నీ భక్తిలో నిన్ను ధనం కోసం కాదయ్యా, వస్త్రాల కోసం కాదు, ఇళ్ల కోసం కాదు, నీవు నా కోసం ప్రాణం పెట్టిన దేవుడు అని మేము నీ నిత్య రాజ్యానికి నాయన చేరుటకు నాయన కృపని అయ్యా. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకో. నీ ఇరుకుని విశాలత చేయకుండా ఏ ఆటంకము నీ హృదయంలో అడ్డుగోడగా నిలబడిందో దేవుని దగ్గర ఒప్పుకో, దేవుని పాదాల దగ్గర ఒప్పుకో. దేవుని సన్నిధిలో నీ ఇరుకు విశాలంగా మార్చబడట్లేదు అంటే కారణం నీ పాపం ఏదైనా అడ్డుగోడగా ఉందేమో మాట్లాడు దేవునితో. నీ వ్యతిరేకతలు ఏమైనా దేవుని సన్నిధిలో వేరుగా ఉన్నాయేమో ఒకసారి ఆలోచించు. ప్రభువా నా తండ్రి, నేను ఒక లూదియ వలె విశ్వాసము కలిగిన దానిగా మార్చు. ప్రభువా నా తండ్రి నాయనా, నా ముందు నా తండ్రి యెరికో గోడ లాంటి పరిస్థితులను కూడా స్తుతులతో జయించే సామర్థ్యము నా జీవితానికి దయచేయి. నేను నిన్ను నమ్మాను అంటే, నేను నీ కోసం బ్రతుకుతున్నాను అంటే, నేను నీ కోసం విశ్వాసముతో జీవిస్తున్నాను అంటే, అయ్యా నా జీవితంలో విజయమే తప్ప అపజయానికి చోటు లేదు. రాత్రి నీ జీవితంలో అపజయాల మధ్య నడుస్తున్నావు. ఎంత సంపాదించినా అభివృద్ధి లేని నీ బ్రతుకులో కన్నీళ్లు కాంచుతున్నావేమో. నీ సంపాదన అంతా చిలు సంచిలో వేసి హాస్పిటల్ చుట్టూ స్వస్థత లేక తిరుగుతున్నావేమో.
ప్రభు నిన్ను విడిచిపెట్టడు, ప్రభు నిన్ను విడిచిపెట్టడు. చేతులు పైకెత్తు, అయ్యా నన్ను విడిచిపెట్టొద్దు, క్షమించయ్యా అని అడుగు, క్షమించయ్యా అని అడుగు. నేను నీ బిడ్డగా బ్రతకాలని ఇరుకు జీవితంలో కూడా విశ్వాసమును కనపరుస్తున్నాను. నా కొరకు నువ్వు ప్రాణం పెట్టావు, నా కొరకు నువ్వు రక్తాన్ని చిందించావు. అయ్యా నువ్వు నా కొరకు ఆక్రందన చేసావు. ఆ, ఆ, ఆ. నీ విశ్వాసం, నీ ప్రార్థన, నీ రక్షణ ఆనందం అనేకులకు విజయాన్ని ఇవ్వాలి. అయ్యా నా భర్త విజయము లేక, నా పిల్లల చదువుల్లో విజయము లేక, అయ్యా నా ప్రాంతములో అభివృద్ధి లేక, నా వీధుల్లో ఎన్నో అవమానాలు, ఈ కుటుంబమే నా ప్రభు కుటుంబం, ఈ బిడ్డలైనా ప్రభు బిడ్డలని మమ్మల్ని అవమానిస్తున్నారు ప్రభు. మమ్మల్ని మార్చాయి, మా బ్రతుకులను మార్చాయి. మా ముందు సవాలు లాంటి గొలియాతు సమస్యలు నిలబడిన ఒక చిన్న దావీదు వలె మేము నీ పక్షాన పోరాడాలి నాయన, పోరాడాలి నాయన, పోరాడాలి. నా యేసుతో కలిసి పోరాడుచున్నాను, అపజయమే ఎరుగని జయశీలుడాయనా. నా యేసుతో కలిసి పోరాడుచున్నాను, అపజయమే ఎరుగని జయశీలుడాయనా. పోరాటం ఆగదు, ఈ పోరాటం ఆగదు, యేసయ్యా, యేసయ్యా, నా యేసుతో కలిసి పోరాడుచున్నాను, అపజయమే ఎరుగని జయశీలుడాయన. నా యేసు వీణా మార్గము లేనల్లి, అవమానములైనా ఆవేదనలైనా ఎవరు ఆపలేనిది, ఎవరు ఆర్పలేనిది ప్రవహించుచున్నది ప్రతి పాపి చింతకు. ఆ అయ్యా, నా పిల్లలు జయముకు చూడలేకపోతున్నారు, నీ రక్తముతో కడుగు. నా పిల్లలు వ్యాధుల పాలవుతున్నారు, నా భర్త సమస్యల మధ్య నలిగిపోతున్నాడు. ఆ రోజు గొలియాతు మీద జన్మించింది నాకియ్యా, నాకియ్యా యేసయ్యా, నేను ఇరుకులో నడవలేకపోతున్నానయ్యా, నేను ఇరుకులో బ్రతకలేకపోతున్నా. రిషదలరబా కమ శతరలరబా రిబలర శతరబా. ఆ ఆ.
యేసయ్యా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రి నాతో మాట్లాడి బలపరిచినందుకు స్తోత్రాలు. ఎంత నమ్మదగిన దేవుడు నాయన. సమస్యలకు భయపడుతున్నాను, నిందలకు, రోగాలకు, శత్రువులకు భయపడుతూ ఉన్నాను, కృంగిపోయి ఉన్నానని, ఏ ఆధారమే దిక్కు లేదని బాధపడుచున్నాను ఎరిగి దైవజనులు నిలబెట్టుకొని నాతో మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు స్తోత్రమునైనా. గొలియాతు లాంటి రోగాలు, గొలియాతు లాంటి సమస్యలు, గొలియాతు లాంటి అప్పులు, గొలియాతు లాంటి ప్రతి నిందల అవమానాలు యేసు నామములో లయమైపోను గాక, యేసు నామములో దూరమైపోను గాక, యేసు నామములో కూలిపోవును గాక, యేసు నామములో అవన్నీ తొలగిపోవును గాక. కుటుంబానికి సహాయం దయచేయండి. సంఘానికి, గ్రామానికి, కుటుంబాలకు, ప్రజలకు అందరికి దయచేయండి. మీరు దయచేసినందుకు స్తోత్రాలు, విడిపించినందుకు స్తోత్రాలు, స్వస్థపరిచినందుకు స్తోత్రాలు, ఆశీర్వదించినందుకు స్తోత్రాలు, స్థిరపరిచినందుకు, బలపరిచినందుకు నీకు స్తోత్రము నాయన. ఆనందముతో, సంతోషముతో, విజయోత్సవముతో ఊరేగించినందుకు నీకు స్తోత్రం సమర్పించుకుంటూ ఇతబడిన వాక్యాన్ని ఆశీర్వదించండి. దైవజనులను బలపరిచి వాడుకున్నారు స్తోత్రము. కుటుంబాలు బలపరచండి, పరిచయను బలపరచండి, మందిరాలు బలపరచండి. ముందున్న సమయము ఆశీర్వదించండి, ఘనముగా జరిగించండి, మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దైవజనులకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను నేను. ఈ సమయంలో మరి కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది, త్వరగా కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటుంది, త్వరగా తీసుకొచ్చినట్లయితే ముందు కొనసాగుదాం.